అందరికీ నమస్కారాలు. ఎల్లుండే ఈ రాష్ట్ర స్థితిని గతిని మార్చే ఎన్నిక జరగబోతా ఉంది. ఐదు సంవత్సరాల జగన్ అరాచక పరిపాలనకు అంతిమ గీతం పాడడానికి సిద్ధమైన ప్రజలు చేసే యుద్ధం ఎల్లుండి మనం చూడబోతా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం గాలి వీస్తోంది. ప్రజల్లో స్పష్టమైన మార్పు కనిపిస్తూ ఉంది. అర్జెంటుగా జగన్మోహన్ రెడ్డిని కుర్చీలో నుంచి దించేయాలనే కసి పట్టుదల అన్ని వర్గాల ప్రజల్లోనూ ప్రస్ఫుటంగా కనిపించింది. చంద్రబాబు నాయుడు గారి చేతిలోనే ఈ రాష్ట్రానికి ఉజ్వలమైన భవిష్యత్తు ఉంటుందనే నమ్మకము, విశ్వాసము ప్రజల్లో అచంచలంగా ఉంది. ఈ నేపథ్యంలో జరుగుతున్న ఎన్నికలు ఒక చరిత్రను సృష్టించబోతా ఉన్నాయి, సరికొత్త చరిత్రను లిఖించబోతా ఉన్నాయి. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎలాగైతే తెలుగుదేశం ప్రభంజనమై గర్జించిందో అలాంటి తొంభై నాలుగు ఎన్నికల ఫలితాలే పునరావృతం కాబోతా ఉన్నాయి. అంతకు మించి లెక్కలు ప్రజలకు కనిపించబోతా ఉన్నాయి. భారీ మెజార్టీలు తెలుగుదేశం, జనసేన, బీజేపీ అభ్యర్థులకు దక్కబోతా ఉన్నాయి. రాయదుర్గం నియోజకవర్గంలో యాభై వేలకు తగ్గకోకుండా నేను మెజార్టీతో గెలవబోతా ఉన్నా. ఎందుకంటే ఏ పల్లెకు పోయినా, ఏ వార్డు తిరిగినా, ఏ ఇంటికి వెళ్ళినా, ఏ మనిషిని కలిసినా మీరే గెలవాలి, మీరే రావాలి, చంద్రబాబు ప్రభుత్వం ఏర్పాటు కావాలి, తెలుగుదేశం పాలనే ప్రస్తుతం చాలా అవసరం అనే అభిప్రాయం, భావన ప్రస్ఫుటంగా కనిపించింది, వినిపించింది. అభ్యర్థుల గుణగణాల విషయానికి వస్తే సమర్థతకు అసమర్థతకు మధ్య జరుగుతున్న పోరాటం రాయదుర్గంలో. రాయదుర్గం నియోజకవర్గ చరిత్రలో ఎవరు చేయలేనన్ని పనులు నేను చేశా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో. రెండు వేల పద్నాలుగులో నేను ఇక్కడ ఎమ్మెల్యేగా గెలవడానికి పది సంవత్సరాలు ముందు రెండు వేల నాలుగులోనే మెట్టు గోవిందరెడ్డి శాసనసభ్యుడయ్యాడు రాయదుర్గానికి.
ప్లేటు గ్లాస్తో వచ్చి ఎమ్మెల్యేగా ఎన్నికైన మెట్టు గోవిందరెడ్డి ఏదో చేస్తాడు, ఎంతో ఉద్ధరిస్తాడని ఆశపడ్డారు జనం. ప్రభుత్వ పథకాలకు తోడు స్వతంత్రంగా అతనేదో ఇక్కడ పరిశ్రమలు పెట్టి యువతకు ఉపాధి అవకాశాలు కల్పిస్తారని నమ్మారు అప్పట్లో ప్రజలు. కానీ ప్రజల నమ్మకాన్ని మెట్టు గోవిందరెడ్డి ఎమ్మెల్యేగా వమ్ము చేశాడు. ప్రజల ఆశలను నీరుగార్చాడు. తను సొంతంగా పెద్ద పరిశ్రమ పెడతానని చెప్పి కుటీర పరిశ్రమ కూడా పెట్టుకోకుండా మోసం చేశాడు ప్రజల్ని. ఏనాడు రెండు వేల నాలుగు తొమ్మిది మధ్యకాలంలో నా రాయదుర్గం వెనుకబడిన ప్రాంతం, ఎడారిగా మారిపోతున్న ప్రాంతం, నా ప్రాంత ప్రజల అవసరాలు ఇవి, నా ప్రాంతానికి ఇలాంటి కార్యక్రమాలు కావాలని ముఖ్యమంత్రిని కాదు కదా కనీసం కలెక్టర్ను కలిసిన సందర్భం కూడా లేదు. ఉంటే నిరూపించమని నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా. ఏ రోజు రాయదుర్గం సమస్యలపైన అసెంబ్లీలో నోరెత్తిన పాపాన పోలేదు మెట్టు గోవిందరెడ్డి. ఇలాంటి వాడిని మళ్ళా ఎమ్మెల్యేగా ఎన్నుకుంటారా ప్రజలు? రెండు వేల నాలుగు తొమ్మిది మధ్యకాలంలో అతని పనితీరు నచ్చకనే రెండు వేల తొమ్మిదిలో ప్రజలు అతన్ని ఓడించారు. మెట్టు గోవిందరెడ్డిని ఇదే రాయదుర్గం ప్రజలు ఓడించారు. నేను రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయినా, కానీ ఒక పెద్ద గాలిలో ఓడిపోయినా నేను. వైసీపీ నూట యాభై ఒక్క స్థానాలు గెలుచుకున్న సమయంలో నేను ఓటమి పాలయ్యా. కానీ మెట్టు గోవిందరెడ్డి అట్లా కాదు. తను ఏమీ చేయలేని వాడు, ఎందుకు కొరగాని వాడు, చెయ్యడం చేతగాని వాడు, ఇతను దద్దమ్మ అసమర్థుడు అని ప్రజలు నమ్మారు కాబట్టి రెండు వేల తొమ్మిదిలో అతన్ని ఘోరంగా ఓడించారు రాయదుర్గం ప్రజలు. తగుదునమ్మ అంటూ మళ్ళా రెండు వేల ఇరవై నాలుగులో ఎమ్మెల్యే అభ్యర్థిగా అతను ప్రజల ముందుకు వస్తూ ఉన్నాడు. ఏమి చెప్తాడో అని నేను కూడా ఎదురు చూశా. మెట్టు గోవిందరెడ్డి ఈ ప్రాంత వాసిని అంటాడు, నాది ఉంతకల్ అంటాడు. నీ ఊరి దగ్గర ఒక రిజర్వాయర్ కట్టించాలనే ఆలోచన నీకెందుకు రాలే? రెండు వేల నాలుగు నుంచి తొమ్మిది వరకు నువ్వే ఎమ్మెల్యే కదా, అప్పుడు అది నీ ఊరే కదా, మళ్ళా ఎమ్మెల్సీగా ఉన్నావు కదా. ఏ రోజైనా అసెంబ్లీలో కానీ శాసన మండలిలో కానీ నా ఊరు ఉంతకల్లు, నా ఊరు దగ్గర ఒక రిజర్వాయర్ నిర్మించాలి అని అడిగావా మెట్టు గోవిందరెడ్డి అని నేను ప్రశ్నిస్తా ఉన్నా. నీ ఊరి గురించే తెలియని వాడివి, నీ ఊరి దగ్గర ఏం చేయాలో తెలియని దద్దమ్మవి, నువ్వు ఈరోజు నా హామీలను కాపీ కొట్టి నేను భైరవానితిప్ప ప్రాజెక్టుకు నీళ్లు తెస్తా, ఉంతకల్లు రిజర్వాయర్ నిర్మి నిర్మిస్తానంటే అది ఏంది? రిజర్వాయర్ అంటే ఏంది, ఎట్లా నిర్మిస్తారు, ఏం చేస్తారని తెలుసా నీకని నేను అడుగుతా ఉన్నా. భైరవానితిప్ప ప్రాజెక్టుకు నీళ్ళు ఎట్లా వస్తాయో తెలుసా నీకని అడుగుతా ఉన్నా. ఏ నీళ్ళు ఎక్కడికి పారుతాయి, ఎక్కడి నుంచి ఎక్కడికి తీసుకురావచ్చని కనీస అవగాహన లేనివాడు నీళ్ళ గురించి ప్రాజెక్టుల గురించి మాట్లాడుతూ ఉంటే నవ్వు వస్తుంది నాకు. అంటే వీళ్ళు కూడా ప్రాజెక్టుల గురించి మాట్లాడతారా అని. మెట్టు గోవిందరెడ్డి వ్యవహార శైలి అంతా కూడా ప్రజలు గమనించారు, గ్రహించారు. కాబట్టి అతన్ని ఈ ఎన్నికల్లో చిత్తు చిత్తుగా ఓడించి ఇంకొకసారి రాయదుర్గం వైపు కన్నెత్తి చూడకోకుండా చేయడానికి రాయదుర్గం ప్రజలు సిద్ధంగా ఉన్నారు. అందుకనే నేను ధైర్యంగా చెప్తున్నా, యాభై వేల పైచిలుకు మెజార్టీతో గెలుస్తానని. ఏనాడు రాయదుర్గం సమస్యలు ప్రస్తావించలేదు, రాయదుర్గం ప్రజల పక్షాన అసెంబ్లీలో మాట్లాడలేదు, ముఖ్యమంత్రి దగ్గర మంత్రుల దగ్గరకు పోయి కూర్చొని నా ప్రాంత సమస్యలు ఇవి అని చెప్పిన పాపాన పోలేదు. ఒక ప్రజాప్రతినిధిగా పూర్తిగా అనర్హుడైన మెట్టు గోవిందరెడ్డి మళ్ళా పార్టీ అభ్యర్థిగా ప్రజల ముందుకు వస్తే ప్రజలు ఎట్లా విశ్వసిస్తారని నేను అడుగుతా ఉన్నా. అంటే రాయదుర్గం ప్రజలు అంత అమాయకుల? విఘ్నులైన రాయదుర్గం ప్రజలు తెలివైన తీర్పు చెప్పబోతా ఉన్నారు. నేను ఒకటే హామీ ఇస్తున్నా, రాయదుర్గాన్ని ఏ ప్రాంతానికి తీసిపోని విధంగా అభివృద్ధి చేయాలనేది నా కల, నా సంకల్పం. చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులు నాకు దండిగా ఉన్నాయి. వచ్చేది తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం. మా ప్రభుత్వంలో ఖచ్చితంగా నాకు మంచి హోదా ఉంటుంది, ఆ నమ్మకం ఉంది మా నాయకుడి పైన. కాలవశ్రీనివాసులు రాయ మా ఎమ్మెల్యేని రాయదుర్గం ప్రజలు గొప్పగా చెప్పుకునే విధంగా నా నడవడిక ఉంది, నా వ్యక్తిత్వము అట్లాగే ఉంది. మెట్టు గోవిందరెడ్డి అని చెప్తే ఎవరు అతను అంటారు? ఎవరైనా విశాఖపట్నమో విజయవాడ పోయి ఎవరికి తెలుసు మెట్టు గోవిందరెడ్డి? బెంగళూరు బసవేశ్వర నగర్లో వ్యాపారస్తులకి ఏమన్నా తెలిసేమో కానీ విజయవాడలో, విశాఖపట్నంలో ఏం తెలుస్తుంది అతని గురించి? కాబట్టి మెట్టు గోవిందరెడ్డి ఒక అసమర్థుడు, చేతగాని వాడు కా అనే నేను ఎందుకంటున్నానంటే ఇదే, ఇవన్నీ కారణాలు. ఏమీ చేయలేదు, ఏమీ చేయలేని వాడు కాబట్టి అసమర్థుడని నేను పదే పదే చెప్తున్నా.
ధనవంతునికి గుణవంతునికి మధ్య పోటీ జరుగుతూ ఉంది. మెట్టు గోవిందరెడ్డి తన దగ్గరున్న వందల కోట్ల డబ్బుతో ప్రజాస్వామ్యాన్ని కొనాలని, రాయదుర్గం ప్రజల ఆత్మాభిమానాన్ని టోకున కొనుగోలు చేయాలని ప్రయత్నం చేస్తున్నాడు. ఓటుకు మూడు వేలు ఇస్తా ఉన్నాడంట. ఓటుకు మూడు వేలు కాదు, పదివేలు ఇచ్చినా ఎవరు అతనికి ఓటేసే పరిస్థితి లేదు. నేను ఒకటే రాయదుర్గం ప్రజలకు మాట ఇస్తున్నా, మనవి చేస్తున్నా, నాకు దేవుడు ఎంత శక్తినిస్తే అంత శక్తిని రాయదుర్గం అభివృద్ధి కోసం, ప్రజల బాగోగుల కోసం కష్టపడి పనిచేస్తానని నేను మాట ఇస్తా ఉన్నా. అట్లాగే నేను ప్రారంభం చేసిన భైరవానితిప్ప ప్రాజెక్టు కృష్ణా జలాల తరలింపు కార్యక్రమాన్ని పూర్తి చేస్తా. ఉంతకల్లు బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ పనులను ప్రారంభం చేస్తా. హెచ్ఎల్సి ఆధునీకరణను పూర్తి చేస్తా. రాయదుర్గం నియోజకవర్గంలో లక్ష ఎకరాలకు సాగునీరు అందించే ఒక బృహత్ కార్యక్రమాన్ని చేపడతా. నేమకల్లు ఇద్దేహాల మధ్యలో ఇనుప ఖనిజ ఆధారిత పరిశ్రమల ఏర్పాటుకు ప్రత్యేక సెజ్జు నెలకొల్పడానికి ప్రయత్నం చేస్తా. రాయదుర్గం పట్టణంలో వేలాది మందికి జీవనోపాధి కల్పిస్తున్న గార్మెంట్స్ రంగాన్ని ఆదుకోవడానికి, ప్రోత్సహించడానికి, గార్మెంట్స్ కార్మికుల మెరుగైన జీవితాల కోసం, ఆదాయాన్ని పెంచడం కోసం ప్రత్యేక ప్రణాళికలు అమలు చేసి వాళ్లకు తోడ్పాటును అందిస్తానని నేను రాయదుర్గం ప్రజలకు మనవి చేస్తా ఉన్నా. ఒక్క ఓటు నాకు వేయండి, ఐదు సంవత్సరాలు మీకు పాలేరుగా పనిచేస్తా, రాయదుర్గానికి కాపలాదారుగా ఉంటా, రాయదుర్గం ప్రయోజనాలను కాపాడుతా, రాయదుర్గం ప్రజల హక్కులను కాపాడుతా, రాయదుర్గాన్ని అన్ని రంగాల్లోనూ అగ్రగామిగా నిలపడానికి అహరహం శ్రమిస్తా. దాంట్లో ఎలాంటి భేషజాలు లేవు నాకు. కాబట్టి నాకున్నదంతా ప్రజాసేవ చేయాలనే తపన తాపత్రయం తప్ప వేరే వ్యాపారాలు లేవు, వేరే వ్యసనాలు లేవు, వేరే వ్యాసంగాలు కూడా లేవు. అందుకనే రాయదుర్గం ప్రజానికానికి నేను చేస్తున్న విజ్ఞప్తి ఒక్కటే, మీ ఓటు అనే ఆయుధంతో నా బలాన్ని పెంచండి, అసెంబ్లీకి పంపించండి, మీరు గర్వపడే విధంగా పనిచేసి మీ అందరి మన్ననలు పొందుతానని వాళ్ళందరికీ చేతులెత్తి నమస్కరిస్తూ వేడుకుంటా ఉన్నా. భైరవానితిప్ప ప్రాజెక్టు కృష్ణా జలాలు తరలించే పథకం పైన ఒక ఐదు నిమిషాలు అతను మాట్లాడితే నేను ఒప్పుకుంటా. నేను గంటసేపు మాట్లాడతా. నేను పడిన శ్రమ, నేను చేసిన కష్టం, నిబంధనలు నియమాలు అంగీకరించకపోయినా నేను సాధించిన ప్రగతి నేను వివరిస్తా. ఛాలెంజ్ చేస్తున్నా. భైరవానితిప్ప ప్రాజెక్టు కృష్ణా జలాలు ఎట్లా తీసుకురావచ్చు, అతన్ని ఒక ఐదు నిమిషాలు సెల్ఫీ వీడియో చేయమని నేను ఛాలెంజ్ చేస్తున్నా.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.